Audio Jungle.
Welcome to A P T V ten news. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి,డెంగీ వ్యాధిపై అప్రమత్తంగా ఉండాలని కోసిగిలో వైద్యుల ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ చేపట్టారు. కర్నూలు జిల్లా కోసిగిలో శుక్రవారం జాతీయ డెంగ్యూ నివారణ దినోత్సవం సందర్భంగా ఆసుపత్రి సిబ్బంది ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా మెడికల్ ఆఫీసర్ మనోజ్ కుమార్, రజిత, మౌనిక మాట్లాడుతూ డెంగ్యూ వైరస్ వలన వస్తుందని, ఇది మనిషి నుంచి మనిషికి ఏడిస్ ఈజిప్ట్ దోమల ద్వారా సంక్రమిస్తుందని, దీన్నే టైగర్ దోమ అని కూడా పిలుస్తారని తెలిపారు. ఈ దోమలు ఇంటి లోపల ఆవరణలో ఉంటాయని, పగటిపూట మాత్రమే ఈ దోమలు కుడతాయని తెలిపారు. వీటికి సంబంధించి అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో ఎన్ఎస్ వన్ ర్యాపిడ్ కిట్లు అందుబాటులో ఉన్నాయని, అదేవిధంగా డెంగ్యూని నిర్ధారించే పరీక్షలు ఆదోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నాయని వివరించారు. ఈ కార్యక్రమంలో సామాజిక ఆరోగ్య అధికారిని ఈశ్వరమ్మ, ఎంపీహెచ్ఓ శ్రీనివాసులు, ఆరోగ్య పర్యవేక్షకులు, కార్యకర్తలు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా ప్రజలకు డెంగ్యూ వ్యాధిపైన అవగాహన కల్పించాలని ఒక చిన్న ర్యాలీ నిర్వహిస్తున్నాము. ఈ డెంగ్యూ అనేది దోమకాటు వల్ల వస్తుందనేది మనందరికీ తెలిసిన విషయమే. చిన్న చిన్న వ్యక్తిగత పరిశుభ్రత పాటించడం వల్ల దాని బారిన పడకుండా ఉండొచ్చు అనే దానిపైన అవగాహన కోసం ఇదంతా. దోమతెరలు వాడడము, నీరు నిల్వ ఉండకుండా చూడడము, ఇట్లాంటివన్నీ చిన్న చిన్న వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలి అనేది ప్రజలకు తెలియాలి అనే దాంతో ఒక చిన్న అవగాహన కోసం ఈ ర్యాలీ.